అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఒక్క కేసు, ఒకే ఒక్క కేసు తెలంగాణ రాజకీయాలను షేక్ చేయబోతా ఉంది. కేవలం తెలంగాణ రాజకీయాలనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా సంచలనం కాబోతా ఉంది. దేశ రాజకీయాల్లో చర్చనీయాంశం కాబోతా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ కేసు నిజంగా నిరూపితమైతే తండ్రి కొడుకుల రాజకీయ సమాధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక పార్టీ కొట్టుకుపోయేటువంటి చరిత్రలో కలిసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మీకు ఆ కేసు గురించి అర్థమైపోయి ఉంటుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు గత సంవత్సర కాలంగా తెలుగు ప్రజలంతా వింటున్న కేసే. కానీ గతానికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. గతంలో ఈ కేసు విచారణ పెద్దగా ముందుకు పోలేదు, కానీ ఇప్పుడు ముందుకు పోతా ఉంది. ఎందుకంటే ఈ కేసులో ప్రధానమైన నిందితుడిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్ఐబి చీఫ్గా పనిచేసినటువంటి ప్రభాకర రావు విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పటికీ మీడియా కథనాల ప్రకారం అతను అప్రూవర్గా మారాడు, అన్ని విషయాలు చెప్పేస్తున్నాడు అని విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికీ అనేక మంది అధికారుల విచారణ జరిగింది. భుజంగరావు, తిరుపతన్న, ఇలా అనేక మంది అధికారుల విచారణ జరిగింది. ఈ ప్రభాకర రావు విచారణ కంటే ముందు కూడా ఈ కేసులో కీలకమైన నిందితుడిగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు ఎంక్వైరీ జరిగినప్పుడు రాధాకిషన్ రావు సుప్రీం ఆదేశాల మేరకే మేము చేశామని చెప్పాడంట. సుప్రీం ఎవరు అనేది చెప్పలేదు, కానీ సుప్రీం ఆదేశాల మేరకే చేశామనేది చెప్పారట. కానీ అందరు అధికారులు ఓపెన్గా చెప్పింది ఇప్పటివరకు ఏంటంటే ప్రభాకర రావు గారు ఆదేశాల మేరకే చేశామని. ఇప్పుడు విచారణ ఎదుర్కొంటుంది ఆ ప్రభాకర్ రావే. మరి అందరికీ నువ్వు ఆదేశాలు ఇచ్చావు, నీకు ఆదేశాలు ఇచ్చింది ఎవరు అనేటువంటిది ఇప్పుడు జరుగుతుంది. నిజానికి రేవంత్ రెడ్డి ఫోన్, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఫోన్ ట్యాప్ అయిందని, వాళ్ళ సతీమణి ఫోన్ ట్యాప్ అయిందని, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల ఫోన్లు ట్యాప్ అయ్యాయని, ఇంకా ఆ రోజు అపోజిషన్లో ఉన్నటువంటి అందరి ఫోన్లు ట్యాప్ అయ్యాయని, ఈవెన్ దో బీఆర్ఎస్ సంబంధించిన సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ఫోన్లు కూడా ట్యాప్ చేశారని, కేసీఆర్ కూతురు కవిత ఫోన్ కూడా ట్యాప్ చేశారని, అలానే షర్మిల హైదరాబాద్లో ఉన్నారు కొంతకాలం, ఇక్కడ తెలంగాణలో పార్టీ కూడా పెట్టారు, ఆమె ఫోన్ కూడా ట్యాప్ జరిగిందని, ఆమె ఫోన్లో ట్యాప్ చేసిన అన్ని విషయాలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి సమాచారాన్ని షర్మిల ఫోన్ ట్యాప్ చేసి మొత్తం సమాచారాన్ని జగన్మోహన్ రెడ్డికి పంపించేశారని. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి కొంత ఫ్రెండ్, కేసీఆర్ కుటుంబానికి, కేటీఆర్కి ఆ రోజుల్లో పంపించారని చెప్పేసి ఇవన్నీ విషయాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక సంచలన విషయం ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఫోన్, అంటే 2014 నుంచి 19 వరకు ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ హైదరాబాద్లోనే స్టే చేశారు. తర్వాత తర్వాత అమరావతి వెళ్ళినా మొదట్లో హైదరాబాద్లోనే స్టే చేశారు. తర్వాత అపోజిషన్ లీడర్ 2019లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పడిపోయిందంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆయన ఎక్కువ కాలం హైదరాబాద్లో స్టే చేశారు. కరోనా టైంలో హైదరాబాద్లోనే స్టే చేశారు.
సో కాబట్టి హైదరాబాద్లో నివాసం ఉంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఇక్కడ ఆయన ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఏమేమి మాట్లాడుతున్నారు, ఆయన ఎవరెవరిని కలుస్తున్నారు, ఆయన స్ట్రాటజీలు ఏ రకంగా ఉన్నాయి, ఈ సమాచారాన్ని కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డికి చేరవేశాడు అనేటువంటి విషయాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. నిజానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా చర్చనీయాంశం కాబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు ఫోన్లు కూడా ట్యాప్ చేశారని, అంటే ఇక్కడ బండి సంజయ్ది ట్యాప్ చేయటమో, కిషన్ రెడ్డిది ట్యాప్ చేయటమో, రేవంత్ రెడ్డి ట్యాప్ చేయటమో ఇదొక రకం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఫోన్ ట్యాప్ చేయటమో, షర్మిల ఫోన్ ట్యాప్ చేయటమో ఇదొక రకం. సొంత బిడ్డ ఫోన్లు కూడా వదలలేదు అనేటువంటి చర్చ ఇప్పుడు వస్తూ ఉంది. నిజానికి రేపు కవిత బయటకు వచ్చి నా ఫోన్ని మా అన్న ట్యాప్ చేయించాడు అని చెప్తే ఇది రాజకీయంగా సంచలనంగా మారే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పటికే కవిత కొన్ని విషయాల్లో కేటీఆర్ని వ్యతిరేకిస్తూ ఉంది. సరే చూడాలి రాబోయే కాలంలో ఏం జరగబోతుంది. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ కనుక నిజంగా నిరూపితమైతే, నిరూపితం అయిద్దా లేదా అనక నాకు చాలా క్వశ్చన్ మార్కులు ఉన్నాయి. నా క్వశ్చన్ మార్కులు కారణాలు ఏంటంటే, నిజానికి ఫోన్ ట్యాపింగ్ విచారణ గత సంవత్సర కాలంగా నడుస్తున్న కేంద్రం దీంట్లోకి ఇన్వాల్వ్ కావట్లేదు. కేంద్రం ఇన్వాల్వ్ కావాలి నిజానికి, ఎందుకంటే టెలిగ్రామ్ చట్టం ప్రకారం ఇది చాలా పెద్ద నేరం. ఒక రకంగా చెప్పాలంటే దేశద్రోహం. సహజంగా ఫోన్లు ఎవరు ట్యాప్ చేస్తారు? ఉగ్రవాదులు ట్యాప్ చేస్తారు, తీవ్రవాదులు ట్యాప్ చేస్తారు, దేశాన్ని ద్రోహం తలపెట్టే వాళ్ళు ట్రాప్ చేస్తారు, నక్సలైట్లు ట్రాప్ చేస్తారు, సంఘ విద్రోహ శక్తులు ట్రాప్ చేస్తారు. కానీ ఎవరెవరు ఎందుకు ట్రాప్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కేంద్ర హోంశాఖకి నివేదికిస్తారు. కేంద్ర హోంశాఖకి నివేదిక లేకుండా, కేంద్ర ఇంటెలిజెన్స్కి నివేదిక లేకుండా, కేంద్ర ఇంటెలిజెన్స్ పర్మిషన్ కానీ కేంద్ర హోంశాఖ పర్మిషన్ కానీ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తమ సొంత అధికారాలతో ఫోన్లు ట్యాప్ చేయడానికి లేదు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిది, ఒక రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడిది, తర్వాత ఒక పీసీ అధ్యక్షుడిది, ఒక ఎంపీది, కేంద్ర మంత్రుడిది ఫోన్ ట్యాప్ ఎలా చేస్తారు? చేయకూడదు ఇది. ఒక కేంద్ర మంత్రి ఫోన్ ట్యాప్ చేశారంటే, ఒక MP member of parliament phone tap చేశారంటే ఇది పార్లమెంట్ పరిధిలోకి వచ్చేసినట్టే. ఒక పార్లమెంటు మెంబర్ హక్కులు కారు రాసినట్టే. ఆ రోజు రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ ఆ రోజు అయింది అంటే అది పార్లమెంట్ పరిధిలో అంశం, కేంద్రం జోక్యం చేసుకోవాల్సిన అంశం. రెండోది, కేంద్రం పర్మిషన్ లేకుండా ఫోన్లు ట్యాప్ చేయటం అనేది జరగకూడని పని, కానీ జరిగింది అని. అవును, కేసీఆర్ కొంత ఒప్పుకున్నాడు, ఒకరిద్దరు చేసి ఉండొచ్చు, ఒకరిద్దరి చేసి ఉండొచ్చు, అది పోలీసులు సహజంగా చేస్తారు అని పోలీసులు సహజంగా చేయరు. పోలీసులు కొన్ని పరిమితుల మేరకు, పని పరిస్థితుల మేరకు ఎవరి ట్యాప్ చేయాలి, ఎందుకు ట్యాప్ చేయాలి కేంద్రానికి చెప్పి సూచించి గవర్నర్ గారి పర్మిషన్ కూడా తీసుకొని చేస్తారు. ప్రతి విషయము ఎవరి ఫోన్ ట్యాప్ చేస్తున్నారన్న విషయం ఇంటెలిజెన్స్కి ఉంటుంది, నివేదిక కేంద్ర ఇంటెలిజెన్స్కి, కేంద్ర హోంశాఖకు ఉంటుంది, గవర్నర్కు ఉంటుంది. కానీ ఇవేవి జరగకుండా ఫోన్ ట్యాప్ చేయటం అనేటువంటి చట్ట విరుద్ధమైన పని, ఇది దేశ ద్రోహానికి సంబంధించిన పని.
దేశద్రోహుల ఫోన్లు ట్యాప్ చేయాలి కానీ ఎవరి ఫోన్లు పడితే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం అనేది దేశద్రోహానికి సంబంధించిన పని. ఇప్పటివరకు 650 మంది ఫోన్లు ట్యాప్ చేశారు అనేటువంటి విషయం తెలుస్తోంది. దీంట్లో మహిళల ఫోన్లు ట్యాప్ చేశారు, సినిమా సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేశారు. సినిమా సెలబ్రిటీల ఫోన్లు ఎందుకు ట్యాప్ చేయాలండి? ఇప్పుడు వస్తున్న ఆరోపణలు, సినిమా సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేశారు, హీరో హీరోయిన్లు, తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారులు, తర్వాత ప్రముఖ పారిశ్రామికవేత్తలు. ఎందుకు? వాళ్ళు ఎవరెవరితో మంచి సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు, ఎవరెవరు ఎవరికి ఫండింగ్ పంపిస్తున్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరెవరు ఎక్కడ ఎవరితో సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుసుకుని ఎందుకు ఈ వ్యక్తిగత జీవితం ఎందుకు వీళ్ళకి? తర్వాత నిజానికి బై ఎలక్షన్ జరిగాయి తెలంగాణలో. 2018లో బీఆర్ఎస్ సెకండ్ టైం గెలిచిన తర్వాత అనేక ఉప ఎన్నికలు వచ్చాయి తెలంగాణలో. హుజూర్ నగర్ వచ్చింది, హుజూరాబాద్ వచ్చింది, మునుగోడు వచ్చింది, దుబ్బాక వచ్చింది, నాగార్జున సాగర్ వచ్చింది. అంటే కొన్ని చోట్ల ఎమ్మెల్యే రిజైన్ చేయడం వల్ల వచ్చింది, కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు చనిపోవటం వల్ల వచ్చింది. ఇప్పుడు దుబ్బాక, నాగార్జున సాగర్ ఎమ్మెల్యేలు చనిపోవటం వల్ల వచ్చింది. హుజూరాబాద్, హుజూర్ నగర్ ఎమ్మెల్యేలు రాజీనామా వల్ల వచ్చింది. ఆ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ తనకు అనుకూలంగా రిజల్ట్ రావటం కోసం అవతల వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి డబ్బు ఎవరిస్తున్నారు, వాళ్ళ స్ట్రాటజీలు ఏ రకంగా ఉన్నాయి, వాళ్ళు ఎవరెవరు ఎవరితో మాట్లాడుతున్నారు అని తెలుసుకొని కౌంటర్ స్ట్రాటజీగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారని, డబ్బులు కూడా తరలించి పంచారని, ఇలాంటి అనేక విషయాలు ఫోన్ ట్యాపింగ్ విషయాలు బయటకు వచ్చినప్పుడు నిజానికి కేంద్రం జోక్యం చేసుకోవాలి. కేంద్రం జోక్యం చేసుకొని సిబిఐ ద్వారా కానీ, డబ్బుల మ్యాటర్ కూడా ఉంది కాబట్టి ఈడీ కానీ రంగంలో దిగాలి. తర్వాత ఇక్కడ నిజానికి దేశద్రోహానికి సంబంధించినటువంటి ఈ విషయం కూడా ఉంది కాబట్టి కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎన్ఐఏ కూడా రంగంలో దిగాలి. కేంద్రం అంటే ఎన్ఐఏ కానీ, సిబిఐ కానీ, ఈడీ కానీ ఈ సంస్థలు రంగంలో దిగాలి. ఈ సంస్థలు రంగంలో దిగారు అంటే కేల్కతం దుకాణం బంద్. నిజానికి ఇవాళ రాష్ట్రంలో ఎంక్వైరీ చేస్తున్నటువంటి దర్యాప్తు బృందానికి కొన్ని పరిమితమైన అధికారాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రాష్ట్ర గవర్నమెంట్ మాత్రమే. వాళ్ళు అఫీషియల్గా ఎంక్వైరీ చేస్తున్న అధికారుల పరిమితులు చాలా లిమిటెడ్గా ఉంటాయి, చాలా లిమిటెడ్గా ఉంటాయి. వాళ్ళు చాలా విషయాలను బయటకు తీసుకురాలేరు, తీసుకురావడం కూడా సాధ్యం కాదు. నిజానికి ఈ సంస్థలు కనుక రంగంలో దిగితే అన్ని విషయాలు బయటకు వస్తాయి. కానీ ఈ సంస్థలు రంగంలో దిగలేదు అంటే కేంద్రం ఈ విషయాన్ని పూసుకోవడానికి సిద్ధంగా లేదు. ఎందుకు? ఒక అండర్స్టాండింగ్. పోయినసారి పార్లమెంట్ ఎన్నికల్లో BRS party BJP party cooperation చేసింది. కవిత ఆరోపణ అదే కదా, డైరెక్ట్గా చెప్పపోయినా ఇండైరెక్ట్గా చెప్తూనే ఉంది కదా, బీజేపీ బీఆర్ఎస్ కొలాబరేట్ అయ్యాయని. పార్లమెంట్ ఎన్నికలప్పుడు నిజానికి బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణలో ఒక్క ఎంపీ సీటు కూడా రాలేదు. ఒక్కసారి ఊహించండి, మీరు 9.5 ఏళ్ళ అధికారంలో ఉన్న పార్టీకి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా ఎందుకని రాలేదు అంటే బీఆర్ఎస్ తన ఓట్ బ్యాంక్ అంతా కూడా బీజేపీకి షిఫ్ట్ చేసింది.
ఎందుకు చేసింది? ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో కేంద్రం ఇన్వాల్వ్ కాకూడదు అని. కేంద్రం ఇన్వాల్వ్ అయితే ఏమవుద్ది? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఉంటే హరీష్ రావు, ఇదంతా కూడా జైలుకు పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కనుక జైలుకు పోతే జనంలో సింపతి రాదు, పైగా కోపం వస్తుంది, అసహ్యం వస్తుంది, మా ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయన్న భయం సామాన్యుల్లో వస్తుంది. కాబట్టి ఈ కేసులో ముందుకు వెళ్ళకూడదు అనే కారణం చేత బీజేపీకి, ఎందుకంటే కేంద్రంలో అధికారం రావడం బీజేపీకి ఇంపార్టెంట్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు రాకపోవడం ఇంకా బీజేపీకి ఇంపార్టెంట్. సో తెలంగాణలో కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ కాకుండా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, కాంగ్రెస్ని ఓడిస్తున్నందుకు బీజేపీ ఈ కోఆపరేషన్ చేసి ఉండొచ్చు అనేది ఒక చర్చ, రాజకీయ అంశాలు ఒక చర్చ. ఈ చర్చకు తగ్గట్టే మన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సీట్లు కూడా ఉన్నాయి, 0. బీఆర్ఎస్కు మన పార్లమెంట్ ఎన్నికలు ఎంత వచ్చాయి? 0. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ కొలాబరేట్ అయ్యాయని మనం చెప్పడం కాదు, కేసీఆర్ కూతురు చెప్తా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఉదాహరణ కనపడతా ఉంది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మెదక్ లాంటి బలమైన ప్రాంతంలో కూడా బీఆర్ఎస్ పోటీ చేయలే, అక్కడ బీజేపీ గెలిచింది. మరి ఎందుకు పోటీ చేయలే? ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయకపోవటం ఏంటి? అసలు ఎన్నికల్లో పోటీ చేయకపోవటం ఏంటి? మన పార్లమెంట్ ఎన్నికల్లో అంటే వాస్తవానికి ఏంటంటే మెదక్ పార్లమెంట్ స్థానంలో కేసీఆర్ నియోజకవర్గం ఉంటుంది, అసెంబ్లీ నియోజకవర్గం. కేసీఆర్ ఎక్కడి నుంచి గెలిచారో ఆ అసెంబ్లీ మెదక్ పార్లమెంట్ స్థానంలో ఉంది. హరీష్ రావు సిద్దిపేట ఇక్కడ మెదక్ పార్లమెంట్ స్థానం పరిధిలో ఉంది. ఆ మెదక్ పార్లమెంట్ స్థానం కూడా బీజేపీ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. కేసీఆర్ హరీష్ రావు ప్రాతినిధ్యం చేస్తున్న చోట కూడా బీజేపీ గెలవగలిగింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. అంటే మరి బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో కోఆపరేట్ చేయలేదా? ఒకసారి థింక్ చేయండి. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు, కోఆపరేట్ చేయలేదా? ఒకసారి థింక్ చేయండి. థింక్ చేస్తే ఈ సంస్థలు ఎందుకు రంగంలో దిగలేదు అనడానికి కొంత సమాధానం వచ్చే అవకాశం ఉంది. నిజానికి ఈ సంస్థలు రంగంలో దిగాల్సిన కేసు ఇది, చిన్న కేసు కాదు, చిన్న కేసు కాదు. ఒక ప్రత్యేకమైన సర్వర్లు పెట్టుకొని ఒక టీవీ ఛానల్ కూడా ఉపయోగించుకొని ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేటువంటి అభియోగాలు ఉన్న చోట ఎందుకు ఈ సంస్థలు రంగంలో దిగలేదు? నిజానికి టీవీ ఛానల్కి పర్మిషన్ కూడా కేంద్రమే ఇస్తుంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఇస్తుంది టీవీ ఛానల్కి పర్మిషన్. ఆ టీవీ ఛానల్లో సర్వర్లు పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేశారంటే ఇది కేంద్రం ఇన్వాల్వ్ కావాల్సిన కేసా కాదా? దీంట్లో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అగ్రనాయకులు ఉన్నారు అంటే ఇది కేంద్రం ఇన్వాల్వ్ అవ్వాల్సిన కేసా కాదా? ఒక ఎంపీ ఫోన్ ట్యాప్ అయింది, ఒక కేంద్ర మంత్రి ఫోన్ ట్యాప్ అయింది అని అభియోగాలు ఉన్నాయి అంటే ఇది కేంద్రం ఇన్వాల్వ్ కావాల్సిన కేసు అవునా కాదా? భారతదేశం యొక్క డబ్బు విదేశాలకు పంపించి ఎక్కడో ఇజ్రాయెల్ దగ్గర 500 కోట్లు పెట్టి ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొన్నారు అంటే ఇది కేంద్రం ఇన్వాల్వ్ కావాల్సిన కేసా కాదా? అంటే మన దేశం డబ్బుని, మన ప్రాంతానికి సంబంధించిన డబ్బుని ఎక్కడో విదేశాలకు పంపించి అక్కడి నుంచి కొన్నారు అంటే కేంద్రానికి తెలవకుండా కొనటం నేరమా కాదా?
మరి ఆ ఫోన్ ట్యాపింగ్ పరికరాలకి పర్మిషన్ తీసుకున్నారా ఇజ్రాయెల్ నుంచి మేము కొంటున్నామని? బయట దేశం నుంచి ఒక రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా కొనటానికి ఉండదు, కేంద్ర పర్మిషన్తోనే కొనాలి. మన రాష్ట్ర ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, ఇవాళ నిన్న బీఆర్ఎస్ అధికారం ఉండొచ్చు, ఇవాళ కాంగ్రెస్ అధికారం ఉండొచ్చు, రేపు ఇంకొకరు అధికారం రావచ్చు. ఎవరైనా సరే బయట దేశాల నుంచి ఏదైనా కొనాలన్నా, బయట దేశాలకి ఏదైనా అమ్మాలన్నా అది ఖచ్చితంగా కేంద్రానికి చెప్పాలి. బయట దేశంతో మనం ఎలాంటి సంబంధాలు మెయింటైన్ చేయాలన్నా అది కేంద్రానికి చెప్పాలి. మరి ఇజ్రాయెల్ నుంచి ఫోన్ ట్యాపింగ్ పరికరాలు కొని ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది ఆరోపణ అయినప్పుడు అది నిజమా కాదా తేల్చాల్సిన బాధ్యత కేంద్రం దగ్గర ఉంది కదా. మరి కేంద్రం ఎందుకని ఈ దర్యాప్తు సంస్థను దింపలేదు? అంటే something is going on with understanding. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి తన ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి పోలీసు అధికారుల ద్వారా ఈ ఫోన్ ట్యాపింగ్ తేల్చగలరా అంటే తేల్చడం కష్టం. ఓపెన్గా చెప్తున్నా, తేల్చడం కష్టం. ఒక పరిధి మేరకు విచారిస్తారు, అవసరమైతే అరెస్ట్ కూడా చేయొచ్చు. చేసిన తర్వాత ఆ కేసు నిలబెట్టాలంటే, ఎస్టాబ్లిష్ చేయాలి అంటే అది అంత ఈజీ కాదు. కేంద్రం యొక్క కోఆపరేషన్ లేకుండా అదే అంత ఈజీ కాదు. పైకి అరెస్ట్ చేస్తారు, తర్వాత బెయిల్ వస్తుంది, నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారని కేటీఆర్ చెప్పొచ్చు, కేసీఆర్ చెప్పొచ్చు, ఈ ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగా కాంగ్రెస్ అరెస్టులు చేస్తుందని చెప్పొచ్చు. అది వాళ్ళకి సింపతిగా మారే అవకాశం కూడా రేపు ఉండొచ్చు. ఎప్పుడు సింపతిగా మారదు? ఈ కేసు ఎస్టాబ్లిష్ అయినప్పుడు. ఈ కేసు ఎస్టాబ్లిష్ కావాలంటే ఏం చేయాలి? కేంద్రం కోఆపరేట్ చేయాలి, కేంద్రం ఇన్వాల్వ్ కావాలి. ఇది నిజానికి చాలా పెద్ద కేసు. మరి తేలుతారా లేదా? నిజానికి కేసీఆర్ జగను కలిసి చేశారు అనేటువంటిది ఇప్పుడు వినపడుతున్నటువంటి చర్చ. ఈ చర్చ నిజమా కాదా తేల్చాల్సింది ఈ సంస్థలు, సిబిఐ కానీ, ఎన్ఐఏ కానీ, తర్వాత ఈడీ డబ్బులు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి ఈడీ కానీ, ఇవి తేల్చాలి. ఎందుకంటే పారిశ్రామికవేత్తలను బ్లాక్మెయిల్ చేశారని అంటారు, డబ్బులు తీసుకున్నారని అంటారు, ఫోన్లు ట్యాప్ చేసి, తర్వాత రకరకాల అంశాలు దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఒక అంశం కాదు, అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. వ్యక్తిగత గోప్యత, వేధింపులు, మనీ లాండరింగు, బ్లాక్మెయిలింగు, ఇవన్నీ కూడా అనేక అంశాలు దీంట్లో ముడిపడి ఉన్నాయి. కాబట్టి దేశద్రోహం, ఇవన్నీ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మరి తేలుస్తారా తేల్చరా? తేలిస్తే ఏ రకంగా తేలుస్తారు? ఇది తేలిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇది దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారేటువంటి అవకాశం అయితే ఉంటుంది తేలిస్తే కనుక. మరి చూడాలి.